హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు ఆరు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం, తిథి విదియ సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం మక సాయంత్రం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. యోగం వరియాన్ ఉదయం పదకొండు గంటల నలభై ఒక నిమిషం వరకు. కరణం కౌలువ సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు. మరల రాత్రి రెండు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల యాభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి సింహం. సూర్యోదయం ఐదు గంటల నలభై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. ఈరోజు మంగళ గౌరీ వ్రతం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.